ఆరోగ్యశ్రీ ఉన్నా పైసలు కట్టాల్సిందే. రోగులను దోచుకుంటున్న ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్. ఆరోగ్యశ్రీ రేట్లు పెంచినా ఆగని దోపిడీ.
ఆరోగ్య సంబంధించిన సేవలు ఈ మధ్యలో బంద్ చేసారు. బంద్ చేయగానే దామోదర నరసింహ కమిటీ చేసి మేము పాత బిల్లుని ఇస్తాము, ఇది ఓపెన్ చేయమంటే మళ్ళీ ఓపెన్ చేసారు.
బంద్ చేసి
ఓపెన్ చేసి చేస్తారు, పేరుకి ఆరోగ్యశ్రీ, కానీ వీళ్ళు అంతా దోపిడీ చేస్తారు.
పేరు
దోపిడీ ఏం చేస్తారు, ఒక నాసిరకం మా దగ్గర ఒక కిట్లు ఉన్నాయి, ఇవి రాడ్స్ మామూలుగా ఉంది బయట వేసుకుంటే
ఆరోగ్యశ్రీలో నాసికరము ఉన్నాయి వస్తున్నాయి.
ఈ రాడ్స్ ఉన్నాయి, ఈ రాడ్స్ బయట వేసుకోండి కాదని ఒక రాడ్స్కు యాభై వేల రూపాయలు వసూలు చేస్తారు
యాభై వేల యాభై వేల దాకా వసూలు.
వసూలు.
డాక్టర్ ఛార్జీలు ఇతర సర్వీసుల పేరుతో ఇరవై వేల వరకు ఛార్జీలు.
ఇక ఆరోగ్యశ్రీ ఏముంది,
మళ్ళా చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని ఆసుపత్రులది ఇదే తీరు ఇదే తీరు.
రాష్ట్ర ప్రభుత్వము ఇంతకుముందుకు మాట్లాడాము, రాజానరసింహ దామోదర రాజనరసింహ గారు ఏం చేయాలంటే ఇది చేసి ఇలాంటి ఆరోగ్యశ్రీ పెట్టింది ఎందుకు, ఈ పేదలకు ఉపయోగపడకుండా నువ్వు ఇట్లా కార్పొరేట్ సంబంధించిన దోషి దోసుకోవడం ఎందుకు, ఇవి నాసి రకం ఎందుకు ఇస్తారు మీరు, మరి మంచి రకం ఇవ్వాలి కదా, మంచి రకం వేసి నువ్వు గవర్నమెంట్ బిల్లు వేస్తుంది వీళ్ళకు, ఇప్పుడు గవర్నమెంట్ బిల్లే ఇస్తుంది వీళ్ళకు, ఇచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ నువ్వు మా మామూలు క్వాలిటీ ఉంది ఇది బయట వేసుకోపోవడం ఎందుకు, నువ్వు గవర్నమెంట్ రిపేర్ చేసేటప్పుడు ఇది నాశాకరం ఉంది దీనికి యాభై వేలు అవుతాయి ఎస్టిమేషన్ చేసి పంపించాలకు, అలాంటివి తీసుకోర్రి.
ఈ ఆరోగ్యశ్రీ ఇచ్చేం లాభం, అది నాసిరకం ఇచ్చి. అవును.
మళ్ళీ నువ్వు ఫ్రీ అన్నాక మళ్ళీ డాక్టర్ ఛార్జీలు ఎందుకు మళ్ళీ?
అవును.
దీని మీద వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ కార్పొరేట్ సంబంధించిన హాస్పిటల్కు చేసుకొని మామూలు పేదలందరికీ న్యాయం జరుగుతుంది.